ఇది స్టూపిడ్ నిర్ణయం. జానీ మాస్టర్కు జాతీయ అవార్డు రద్దు చేయడంపై సినీ ప్రముఖుల స్పందన. టాలీవుడ్ స్టార్ choreographer జానీ మాస్టర్కు ఊహించని షాక్ తగిలింది. లేడీ కొరియోగ్రాఫర్పై అత్యాచారం చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న అతడికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రతిష్టాత్మక జాతీయ అవార్డు కూడా రద్దయింది. జానీ మాస్టర్ మీద ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేయడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అవార్డుల కమిటీ పేర్కొంది. చిరుచట్రబలం తెలుగులో తిరు సినిమాకు గాను జాతీయ ఉత్తమ కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్కి జాతీయ అవార్డు వచ్చింది. ఈ నెల ఎనిమిదవ తేదీన ఢిల్లీలో ఈ అవార్డు అందుకోవాల్సి ఉంది. ఇందుకోసమే జానీ మాస్టర్కు మధ్యంతర బెయిల్ కూడా మంజూరైంది. అయితే ఇప్పుడు ఏకంగా అవార్డు రద్దుతో జానీ మధ్యంతర బెయిల్ సందిగ్ధంలో పడింది. కాగా జానీ మాస్టర్కు జాతీయ అవార్డును సస్పెండ్ చేయడంపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇలా అవార్డు రద్దు చేయడంపై ఏమాత్రం సరికాదని పలువురు సినీ ప్రముఖులు సోషల్ మీడియాలో ధైర్యంగా పోస్టులు పెడుతున్నారు. జానీ మాస్టర్కు జాతీయ అవార్డును రద్దు చేయడం చాలా బాధించిందని అన్నారు ప్రముఖ కొరియోగ్రాఫర్ ఆటా సందీప్. ఈ మేరకు ఆయన తన భార్యతో కలిసి సోషల్ మీడియాలో ఒక వీడియోను రిలీజ్ చేశారు. జానీ మాస్టర్కు అవార్డు రద్దు అని మా వార్తలు చదివి చాలా బాధపడ్డాను. ఇలా చేయడం చాలా అన్యాయం. చిన్న స్థాయి నుంచి ఎంతో కష్టపడి జాతీయ స్థాయిలో ఎదిగి అవార్డు సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఇలా అవార్డుని రద్దు చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఆ అమ్మాయి నా వద్ద కూడా కొన్ని ఈవెంట్లకు పనిచేసింది. నేను జానీ మాస్టర్ వద్దే పనిచేస్తున్నాను, ఆయన వద్దే ఉంటాను. నేను వేరే మాస్టర్ల వద్ద పనిచేయను అని ఆమె నాతో చెప్పింది. ఎంత కంఫర్ట్ లెవెల్ ఉంటే అలా మాట్లాడుతుంది. ఇప్పుడున్న చట్టాలు సైతం అమ్మాయిలకే అనుకూలంగా ఉన్నాయంటూ వీడియోలో చెప్పుకొచ్చారు ఆటా సందీప్ దంపతులు. ఈ వీడియోకు యానీ మాస్టర్ కూడా స్పందించారు. ఫైనల్గా ఒకరు బయటకు వచ్చి మాట్లాడారు. నా మనసులో కూడా ఇదే ఉంది. చివరకు మీరు చెప్పారు, thank you God అంటూ కామెంట్స్ చేసింది Anee master.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.